వస్తుంది. అవునండి, ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, సొమ్మసిల్లినటువంటి వారికి బలమునిచ్చువాడు ఆయనట. సొమ్మసిల్లిపోయావా ఆత్మీయ జీవితంలో? నీకు బలము కావాలనంటే ఖచ్చితంగా నువ్వు అనుదినము వాక్యానుసారమైన జీవితము జీవించటానికి వాక్యము చదవాలి అని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. కేవలం చదవటం మాత్రం కాదండి. ఈరోజు వాక్యం చదివావా? ఈరోజు ఉదయకాలం లేచావు కదా, మరి వాక్యానికి దగ్గర పెట్టుకున్నావా? బైబిల్ను ఓపెన్ చేసావా? వాక్యం చదువుకున్నావా? ఏమి చదువుకున్నావు నువ్వు ఈ దినం వాక్యం? ఏమి చదివావు వాక్యం? ఊరికే నేను చదివాను, 4 అధ్యాయం చదివాను అని చెప్పొద్దు. ఆ 4 అధ్యాయాలు ఏముంది? నువ్వు ఒక్క అధ్యాయం చదివినా కూడా దేవుడు నీతో మాట్లాడాలి. దేవుని యొక్క వాగ్దానాన్ని పొందుకోవాలి. దేవుడు ఏం వాక్యం నాతో మాట్లాడుతున్నాడనే విషయాన్ని నువ్వు గ్రహించాలి. ఎప్పుడైతే ఆ విధంగా గ్రహించటం నువ్వు ప్రారంభిస్తావో అప్పుడే నువ్వు ఎదుగుతావు. చెట్టుకు నీళ్లు పోస్తామండి, నీళ్లు పోయకపోతే చెట్టు ఎండిపోతుంది. మరి చెట్టుకు నీళ్లు పోసినప్పుడు ఆ వేర్లు ఆ తేమను లాక్కుంటాయి కదా, ఆ తేమను గ్రహిస్తాయి కదా. ఆ నీటి తేమను గ్రహించి ఆ నీటి ద్వారా అవన్నిటికీ కొమ్మ కొమ్మకి రెమ్మరెమ్మకి అవి సప్లై చేస్తుంది. ఆ నీటితో కిరణజన్య సంయోగక్రియ జరుపుకొని ఆ ఆకు ద్వారా అది ఆహారాన్ని తయారు చేసుకుంటుంది. నువ్వు నీళ్లు పోయకపోతే అదే వారం 10 రోజులకి చెట్టు ఎండిపోతుంది. అవునండి, వాక్యం అనేటువంటి నీటిని నువ్వు పోయాలి. నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఎదగాలి అని అంటే, ఆ పవర్ రావాలి అని అంటే, నువ్వు శక్తి కలిగిన జీవితంలో ఒక క్రైస్తవుడిగా నువ్వు జీవించాలి అని అంటే ఆ పవర్ రావటానికి నువ్వు ఖచ్చితంగా వాక్యాన్ని ధ్యానం చేయాలి. ఆ వాక్య ధ్యానంలోనే ఉన్నది నీకు శక్తి. సొమ్మసిల్లిన వారికి బలమునిచ్చువాడు ఆయన. నీకు బలము లేకుండా ఆత్మీయ జీవితంలో బలహీనుడుగా బలహీనరాలుగా నువ్వు ఉన్నావేమో, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నారు.